ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయః. భక్తి యోగః. 19వ శ్లోకం. ఈ అధ్యాయంలో అంటే భక్తి యోగంలో భక్తుల గురించి, వారికి ఉండవలసిన లక్షణముల గురించి వివరించారు. వాటిని ఒక్కసారి పరిశీలిద్దాం. అనుకరణ. శ్రీ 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 విద్యా ప్రకాశానంద గారి స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ వారి గీతా మకరందం నుంచి ఇవన్నీ. ఎవరిని ద్వేషించకూడదు, అందరితో స్నేహంగా ఉండాలి. అతి మమకారం పనికిరాదు, అహంకారం అసలు పనికిరాదు. అందరి పట్ల కరుణ దయ కలిగి ఉండాలి. సుఖదుఖాలు సమంగా చూడాలి. అన్ని సందర్భములలో ఓర్పు కలిగి ఉండాలి. ఎప్పుడూ సంతోషంగా సంతుష్టిగా ఉండాలి. మనసును అదుపులో ఉంచుకోవాలి. చంచల స్వభావం కాకుండా దృఢమైన నిశ్చయం కలిగి ఉండాలి. మనసును బుద్ధిని ఆత్మలో ఉంచాలి. భయం అనేది వదిలిపెట్టాలి. తాను ఎవరికీ భయపడకూడదు, ఇతరులను భయపెట్టకూడదు. కోపం వదిలిపెట్టాలి. ఎక్కువ ఆనందం, ఎక్కువ భయపడకూడదు. దేని మీద ఎక్కువగా మమకారం, అపేక్ష కలిగి ఉండకూడదు. ఎల్లప్పుడూ శరీరమును మనసును శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి కార్యమును శ్రద్ధతో సమర్థతతో చెయ్యాలి. చేయాల్సి వచ్చిందే అని చేయకూడదు. దేని మీద అత్యధికమైన ప్రేమ పక్షపాతం చూపకుండా తటస్థంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏ వ్యాకులత చెందకూడదు. ఏ పని చేసినా ఫలితం ఆశించకుండా చెయ్యాలి. ఆ ఫలితమును పరమాత్మకు అర్పించాలి. తనకు సుఖం కలిగినప్పుడు పొంగిపోయి నా అంతవాడు లేడనుకోకూడదు. ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల మీద అసూయ పడకూడదు, ద్వేషించకూడదు. అన్ని కాలాలలో చిరునవ్వుతో ఉండాలి, ఏడుస్తూ ఉండకూడదు. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. కోరికలను విడిచిపెడితే మరీ మంచిది. శుభము అశుభము రెండింటినీ సమానంగా అనుభవించాలి. శత్రువులను మిత్రులను సమానంగా ఆదరించాలి. మానము అవమానము రెండింటినీ చిరునవ్వుతో భరించాలి. ఒకప్పుడు పొంగిపోవటం, మరుక్షణం కుంగిపోవటం పనికిరాదు. అనవసరమైన విషయాలలో ఆసక్తిని వదిలిపెట్టాలి.
కాలానుగుణంగా వచ్చే ఎండ, చలి, వర్షము వీటిని సమత్వ భావంతో భరించాలి. ఎవరు మనలను నిందించినా పొగిడినా చిరునవ్వుతో స్వీకరించాలి. కానీ ఎగిరి గంతెయ్యకూడదు, కింద పడి దొర్లకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. గడగడ వాగకూడదు. ఏదో దొరికితే దానితో తృప్తి చెందాలి. లేని దానికోసం పాకులాడకూడదు. ఉన్న ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా పెద్ద ఇల్లు లేదని బాధపడకూడదు. ఇదంతా భగవంతుని ప్రసాదము, నేనే కేవలం అనుభవిస్తున్నాను అనే భావన కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ స్థిరమైన బుద్ధి కలిగి ఉండాలి. చంచలత్వము పనికిరాదు. ఈ అనంత విశ్వానికి అధిపతి అయిన పరమాత్మ ఎడల భక్తి కలిగి ఉండాలి. ఇది కేవలం భక్తులకే కాదండి, సాధారణ మానవులకు కూడా ఆచరించవలసిన లక్షణాలు. భక్తులు ప్రతిరోజు పరమాత్మను పూజిస్తారు. దానికి పత్రం, పుష్పం, ఫలం, తోయం సరిపోతాయి అని చెప్పాడు పరమాత్మ. శంకరాచార్యుల వారు భక్తుడు భగవంతునికి ఏ పుష్పాలతో పూజించాలి అనే విషయం ఒక్క శ్లోకంలో చెప్పాడు. అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పః ధ్యాన పుష్పం తదైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణో ప్రీతికరం భవేత్. అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము, ఈ 8 పుష్పములతో మనం పరమాత్మను పూజించాలి అని అన్నాడు. కాబట్టి మనం వీటిలో ఏవో కొన్ని పుష్పాలను సంపాదించటానికి, ఆ పుష్పాలతోనే పరమాత్మను పూజించటానికి ప్రయత్నం చేద్దాము. 20వ శ్లోకం. ఏతు ధర్మ్యామృతమిదం యదోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరామః భక్తస్తేతీవ మే ప్రియాః. అర్జున, ఎవరైతే శ్రద్ధాభక్తులతో పైన చెప్పబడిన లక్షణాలతో నన్ను సేవిస్తారో, నాయందు శ్రద్ధాభక్తి కలిగి ఉంటారో, నన్నే పరమగతిగా నమ్ముతారో, అమృతముతో సమానమైన భాగవత ధర్మమును పైన చెప్పబడిన విధంగా అనుసరిస్తారో వారే నాకు భక్తులు, ఇష్టులు. ఈ శ్లోకం ఈ అధ్యాయానికి ముగింపు.
ఫలశ్రుతి ఈ అధ్యాయంలో చెప్పబడిన లక్షణాలు కలిగిన భక్తుడు పొందే ఫలితములను గురించి చెప్పాడు పరమాత్మ. వారు అత్యంత ప్రీతి పాత్రులు అవుతారు. ధర్మ్యామృతం అంటే పైన చెప్పబడిన ధర్మములు అమృతముతో సమానములు. ఈ ధర్మములు అన్నీ వేదములు, ఉపనిషత్తులు, శాస్త్రములలో చెప్పబడిన విషయములకు అనుగుణంగా ఉన్నాయి, కానీ వ్యతిరేకంగా లేవు. అందుకే వీటిని అమృతముతో సమానమైన ధర్మములు అని అన్నారు. ఈ ధర్మములను ఆచరిస్తే జనన మరణ చక్రం నుంచి తప్పించుకోవచ్చు. ఆ కారణం చేత కూడా ఈ ధర్మములను అమృతముతో సమానము అని అన్నారు. ఈ ధర్మములను ఆచరించిన ఎవ్వరూ మృత్యువుకు భయపడరు. ఈ ధర్మాలను ఎలా ఆచరించాలంటే యథోక్తం అంటే చెప్పినది చెప్పినట్టు ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఆచరించాలి. అలా కాదండి, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనే కుశంకలు లేవదీయకూడదు. చెప్పినది చెప్పినట్టు చెయ్యాలి. కాకపోతే అన్నీ అందరూ ఆచరించలేరు కదా. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి వారు ఆచరిస్తే దానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. కాకపోతే ఇవన్నీ భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. అప్పుడే పైన చెప్పబడిన ఫలితాలను దక్కుతాయి అని చెప్పాడు పరమాత్మ. అంతేకాదు, మత్పరహ అనే పదం కూడా వాడారు. అంటే నన్నే పరమావధిగా నమ్మిన వారే నా భక్తులు అంటూ తే అతీవమే ప్రియాహ అంటే ఈ ధర్మములు ఆచరించిన వారు నన్నే పరమావధిగా నమ్మిన వారు నాకు అత్యంత ప్రియులు అని అన్నాడు కృష్ణుడు. గీతలో పూర్తిగా భక్తి, శ్రద్ధ ఈ రెండు పదాలు ఎక్కువగా వాడబడ్డాయి. సద్గురు సాయిబాబా కూడా శ్రద్ధ, సహనం గురించి చెప్పారు. మనం దైనందిన జీవితంలో కూడా శ్రద్ధ పెట్టకుండా, సహనం లేకుండా ఏ పని చేసినా ఆ పని సఫలం కాదు. శ్రద్ధతో చదివే విద్యార్థిని ఉపాధ్యాయుడు సాటి విద్యార్థులు గౌరవిస్తారు. శ్రద్ధతో ఓర్పుతో పనిచేసే కార్మికుడిని కానీ, ఉద్యోగిని కానీ, అధికారిని కానీ యజమాని ఎక్కువగా గౌరవిస్తాడు. ఆ గౌరవమే అమృతముతో సమానము. కాబట్టి ఏ పని చేసినా శ్రద్ధ భక్తి ముఖ్యం. అదే ఈ శ్లోకంలో చెప్పారు పరమాత్మ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయః. భక్తి యోగము అను 12వ అధ్యాయం సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. హరే కృష్ణ.